Praise lord. అందరికీ వందనాలు. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులకు మరి క్రీస్తు బిడ్డలందరికీ మా నిండు మనసుతో క్రీస్తు నామమున మీకు వందనాలు. ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన విషయం మాట్లాడదామని మీ ముందుకు వచ్చాను. నేను ఒక వీడియోను చూశాను. ఆ సోదరుని పేరు VKR. VKR గారి మీద నాకు మంచి అభిప్రాయమే ఉంది, ఇప్పటికి కూడా ఉంది. అతడు త్రిత్వాన్ని నమ్ముతున్నాడేమో అనుకున్న రోజులు నాకు తెలియదు. అయితే 2-3 వీడియోల్లో అతడు తప్పు నాకు చెప్తే నేను ఒప్పుకుంటాను, తప్పు ఒప్పుకునే స్వభావం నాకు ఉంది అన్నాడు. అదొకటి బాగా నచ్చింది నాకు, నిజమే. కానీ ఆయన దేవుడు త్రిత్వమై ఉన్నాడని ఒప్పుకోవట్లేదని నాకు మరి మొన్న ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ pd sundar rao BOUI వారు విడుదల చేశారు ఒక పాట. ఆ పాటలో 3 సింహాసనం గురించి మాట్లాడాడు. ఆ తర్వాత ఒక సోదరుడు దేవుడు ముగ్గురుగా యాక్షన్ చేశాడా అని అడిగినప్పుడు దానికి సమాధానంగా ఒక వీడియో పెట్టాడు, అది చూశాను. అతడు ఏమంటున్నాడంటే దేవుడు ముగ్గురు లేరు, ఒక్కడే ఉన్నాడు. అతని బోధలో ఒక్కడే దేవుడు కొన్ని లక్షల మందిగా కనపడగలడు, అందుకే ముగ్గురుగా కనపడ్డాడు అని అంటున్నాడు. సోదరుడా విజయ్ కుమార్ గారు, మీరు చేస్తున్న ఈ బోధ thrithvam విషయంలో దేవుడు ఒక్కడే అనే మాట ఇస్లామిక్ కూడా అలాగే చెప్తుంది. దేవుడు అంతటా ఉండగలడు, కోట్ల మందిగా ఉండగలడు, కానీ ఒకే దేవుడు అని. ఈ pd sundar rao గారి బోధలు కూడా అవే, యెహోవా సాక్షుల బోధలు అవే, నీ బోధ అదే. ఇందులో మీరు ఉద్ధరించింది వారి మీద ఏదో దిద్దుదామని మీరు లేచారు, కానీ మీరు అంతకంటే పెద్ద తప్పులో పడిపోయారు ఆల్రెడీ. ఈ pd sundar rao గారు BOUI వారు ఒకంతకు కొంచెము దగ్గరికి వచ్చారు సత్యానికి. కొంతకాలంగా వాళ్ళు మొదటి నుండి వారి తండ్రి కాలంలో ఆ యేసుక్రీస్తు ఒక నరుడు, దేవుడు కాదు, దేవుడు కాదని అన్న వాళ్ళే. కానీ చివరిగా ఏమన్నారంటే దేవుడు సృజించిన ప్రప్రథమైన మొదటి కుమారులు ఇద్దరు, పరిశుద్ధాత్మ, యేసుక్రీస్తు, వాళ్ళు దేవునితో ఉన్నవా దేవుడే అని వాళ్ళు కొంచెం మటుకు దగ్గరికి వచ్చారు. కానీ దేవునితో తండ్రితో సమానుడు కాదు, చిన్న దేవుళ్ళు అని. సరే, అది అబద్ధమే. కానీ మీది ఇద్దరిని వ్యక్తులను తీసవతల పడేసి ఒక్కడే దేవుని తండ్రి అంటున్నారు. ఇది ఎంత భయంకరమో ఏమంటే ముసుకేసి మాట్లాడుతున్నట్టు కనపడుతుంది మీ బోధ. మీరు ఇప్పటికీ మీ మీద నాకు అభిమానం ఉంది, మీరు మార్చుకుంటారు అని నేను ఆ దేవుని మీ కొరకు ప్రార్థిస్తాను. నేను pd sundar rao వారి మినిస్ట్రీ వారి కొరకు కూడా, నేను అందరి కొరకు, వాళ్ళ బోధ కొరకు కూడా ప్రార్థిస్తున్నాను. వాళ్ళు సత్యంలోకి రావాలి, మార్చుకోవాలి, తెలుసుకోవాలని నేను అందరి కొరకు ప్రార్థిస్తాను. కానీ సత్యం మాత్రము చెప్పే తీరుతాను. మంచిది. నేను ఈ వీడియో చెప్పిన తర్వాత మీ నిర్ణయం మీ చేతుల్లోనే పెడతాను. మనము ఒక చిన్న వచనాన్ని చదువుకొని కొన్ని విషయాలు ముందుకు వెళ్దాం. ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 5-6 వచనాలను ఒకసారి చదువుకుందాం.
ఆ పెద్దలలో ఒకడు ఏడువకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను. మరియు సింహాసనమునకును ఆ 4 జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచితిని. ఆ గొర్రెపిల్లకు 7 కొమ్ములును 7 కన్నులు ఉండెను. ఆ కన్నులు భూమి అందంతటికి పంపబడిన దేవుని 7 ఆత్మలు.
చాలా జాగ్రత్త వినాలి. ఇక్కడ నీకు ముగ్గురు వ్యక్తులు సపరేట్గా కనపడుతున్నారు. ఒకటి సింహాసనం మీద తండ్రి కూర్చున్నాడు, ఆయన చేతిలో ఒక గ్రంథం ఉన్నది. దర్శనంలో చూస్తున్న యోహాన్ అనే భక్తుడు, అయ్యో ఈ గ్రంథము విప్పకపోతే ఎవరు ఇప్పుటకు ఎవరు లేరా అని ఆయన రోధిస్తుండగా దేవ దూత వచ్చి చెప్తున్నాడు, ఏంటంటే బాబు మరి దావీదు సిగురు అనగా యేసుక్రీస్తే కదా, ఆయన ఉన్నాడు గొర్రెపిల్ల ఆ సింహాసనం ముందు. తర్వాత 7 ఆత్మలు అన్నాడు. 7 ఆత్మలు అంటే 7 ఆ పరిశుద్ధాత్మలు కాదు, ఒకే ఆత్మ 7 ఆత్మలని చెప్తున్నాడు అనమాట. పరిపూర్ణమైన దేవుని జ్ఞానాత్మ, ఆత్మ, సృష్టికర్తలో ఒక భాగమైన ఒక వ్యక్తిత్వం కలిగిన దేవుడు పరిశుద్ధాత్ముడు. సో ముగ్గురు కనపడుతున్నారు. ఈ ముగ్గురుని ఏం చేద్దాం మరి? ఇక్కడ కూడా దర్శనములో కూడా ముగ్గురు వ్యక్తులుగా లేకపోతే ముగ్గురు భాగాలుగా విభగింపు కనపడతాడా? దర్శనములో పరలోకములో విభగించుకొని కనపడాల్సిన అవసరం ఏమున్న దేవునికి? అది మీరు బాగా ఆలోచించాలి. గొర్రెపిల్ల అనగా యేసుక్రీస్తు, ఏడాత్మలంగా పరిశుద్ధాత్ముడు, సింహాసనం మీద తండ్రి. ఎలా విడదీస్తావు నువ్వు? ముగ్గురు వ్యక్తులు కనపడుతున్నారు అక్కడ, ముగ్గురు వ్యక్తులు కనపడుతున్నారు. చేతులారా, సింహాసనము ఒక్కటే, దేవుని సింహాసనం, దేవుని సింహాసనం, దేవుని సింహాసనం మీద కూర్చుండబెట్టును అని అంటుంది కనుక లేఖనాలు. దేవుడు కూడా ఒక్కడే అని నిర్ధారణ చేసుకున్నావు. సింహాసనం అనే దానికి నువ్వు ఆధ్యాత్మిక పరిభాష, అదృశ్య ప్రపంచంలోని దాని వివరణ వేరు, భౌతిక ప్రపంచ వివరణ వేరు. సింహాసనం అంటే అక్షరాల నువ్వు అనుకున్నట్టు ఒక సింహాసనం కుర్చీ, దాని మీద దేవుడు కాదు. 97వ కీర్తన 2వ వచనం ఒకసారి చదవండి.
మేఘాంధకారములు ఆయన చుట్టూ ఉండును, నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారము.
అది సింహాసనానికి 2 స్తంభాలు ఉన్నాయట, ఆధారములు, స్తంభాల మీద ఉందట సింహాసనం. అది నీతి న్యాయములు. ఇప్పుడు చెప్పండి, మనం భౌతికమైన స్తంభాలుగా తీసుకుందామా దాన్ని? కాదు. నీతి న్యాయములే ఆయన సర్వ ఉనికికి ఆధారమై ఉన్నది, దైవత్వానికి ఆధారమై ఉన్నది. వాటిని దాటి కానీ తన మనస్సాక్షికి వ్యతిరేకంగానే ఆయన ఏమి చేయడని అర్థం. సింహాసనం అంటే సర్వ అధికారము, ఆయన ఉనికి, ఆయన స్థాయిని సూచిస్తుంది. కనుక తన కుమారుని తన సింహాసనం మీద కూర్చోబెట్టిన అర్థం ఏంటంటే తన అధికారము తన స్థాయిలో నిలబెట్టును అని అర్థం. సింహాసనం అనేది కూడా మీకు అర్థం కాకపోయింది, భౌతికమైన లెక్క. అందుకే సింహాసనము అంటే సర్వాధికారము కలిగినటువంటి స్థలంలో కూర్చున్న తండ్రి, సర్వలోకాన్ని రక్షించుటకు వచ్చిన గొర్రెపిల్ల.
ఆ గ్రంథముని ఇప్పుటకు అధికారం పొంది ఉన్నాడని చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ ఏడు ఆత్మలు. మొదటి అధ్యాయము 4, 5 చదువు.
యోహాను ఆసియాలో ఉన్న 7 సంఘములకు శుభమని చెప్పి వ్రాయునది. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి,
వాని నుండి ఆయన యేసుక్రీస్తు,
ఆయన సింహాసనం ఎదుటనున్న
ఆయన సింహాసనం తండ్రి,
7 ఆత్మల నుండి,
ఆయన సింహాసనము, పరిశుద్ధాత్మ, యేసుక్రీస్తు ముగ్గురు కనపడుతున్నారట. ఈ మూడింటిని ఎట్లా విడదీసి నువ్వు ఇద్దరిని అటు పారదోలి ఒక్క ఆయననే కూర్చోబెట్టుకుంటే ఎట్లా? నువ్వు ప్రమాదంలో ఉన్నావు సోదరుడా. ఇది అతి భయంకరం. భవిష్యత్తులో నువ్వు మార్చుకోకపోతే భయంకరమైన పరిస్థితులు ఎదురవుతాయి మీకు. ఎందుకంటే సత్యం చెప్పే వాళ్ళు లేయబోతున్నారు. ఇది కడవరి దినము, ఖచ్చితంగా సర్వసత్యం బయటికి రాబోతుంది. ఎట్టి పరిస్థితుల సత్యం ముందు అసత్యము నిలవదు, భగ్గన కాలిపోతుంది. ఇది సత్యం. ప్రేమపూర్వకమైన నా హెచ్చరిక. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనం చదువుదాం.
మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతుణ్ణి మరల రప్పించినప్పుడు
భూలోకమునకు ఆది సంభూతుడు, అర్థమైంది కదా? యేసుక్రీస్తుని మరలా వచ్చినప్పుడు
దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారం చేయవలెనని చెప్పుచున్నాడు.
సరే,
తన దూతలను వాయువులుగాను,
ఇప్పుడు తండ్రైన దేవుడు మాట్లాడుతున్నాడు. తన దూతలను వాయువులుగాను, తన సేవకులను అగ్నిజ్వాలలుగాను,
తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకొనువాడు అని తన దూతల గురించి చెప్పుచున్నాడు.
దూతల గురించి అలా చెప్పుచున్నాడు తండ్రైన దేవుడు.
కానీ తన కుమారుని గూర్చైతే,
కానీ తన కుమారుని గురించి మాట్లాడుతున్నాడు దేవుడు, తండ్రైన దేవుడు. తన మా కుమారుని గురించి అయితే దేవా.
దేవా, నీ సింహాసనం నిరంతరం నిల్చున్నది.
అప్పుడు దేవా సిక్కి అంటే తన కుమారునికో సింహాసనం ఉంది, తండ్రికో సింహాసనం ఉంటుందా? కాదు, కాదు, కాదు. సింహాసనం అనగా సర్వాధికారము, నిరంతరం. అంటే తండ్రైన దేవుడేమో కుమారుని దేవా అంటున్నాడు, కుమారుడైన దేవుడేమో తండ్రి నా దేవా అంటున్నాడు. వీళ్ళిద్దరూ దేవా దేవా అని ఒకరినొకరు గనపరుచుకుంటున్నారు. ఇద్దరు సేమ్, దైవత్వం ఒక్కటే, అందులో ముగ్గురు వ్యక్తిత్వాలు ఉన్నాయి. అదే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. జీవ పదార్థము, పదార్థము, ఆత్మ పదార్థము, శరీరము, ప్రాణము, ఆత్మ. ఎలాగైతే ఒకటైన ఒక వ్యక్తి అంటున్నావో అలాగే దేవుడు ఒక్కడై ఉండి, దైవత్వం ఒకటై ఉండి మూడు భాగాలుగా ఉన్నారు. కుమారుని లోపల తండ్రి ఉంటాడు, పరిశుద్ధాత్మ ఉంటాడు. పరిశుద్ధాత్మ లోపల తండ్రి ఉంటాడు, కుమారుడు ఉంటాడు. తండ్రి లోపల పరిశుద్ధాత్ముడు ఉంటాడు, కుమారుడు ఉంటాడు. ఇది త్రిత్వ రహస్యము, ఇది సృష్టి రహస్యము, ఇది మహోన్నతమైన సర్వోన్నతమైన రహస్యము. చేతులారా జాగ్రత్తగా ఆలోచించండి, తొందరపడకూడదు. లేఖనము అడ్డం తిరిగిందంటే మన బోధలన్నీ కుప్పగూలిపోతాయి. ఏ బోధకైతే లేఖనం అడ్డం తిరగదో అదే సర్వసత్య బోధ. అది అన్ని లేఖనాలకు న్యాయం చేసుకుంటూ మాట్లాడు, అదే న్యాయమైన మాట. నువ్వు న్యాయంగా మాట్లాడంటున్నాడు యేసయ్య. మీరు న్యాయముగా మాట్లాడరా? న్యాయమైన మనసు ఉండాలి. ఏదైనా న్యాయంగా ఆలోచించే మనసున్నోనికి దేవుని ప్రత్యక్షత ఉంటుంది. ఎవరి మీద మనం గెలవాలి, ఎవరినో తొక్కేయాలని కాదు. సత్యం చెప్తే pd sundar rao కూడా ఓకే అనాలి, మరి ఆ మినిస్ట్రీ కూడా ఓకే అనాలి, ఈ బోధల వాళ్ళు కరెక్ట్ అండి అని యథార్థంగా ఒప్పుకునే బోధ ఉండాలి మనకి.
నేను ఒప్పుకుంటాను, వాళ్ళు కొన్ని విషయాలు కరెక్ట్ బోధిస్తారు, ఆ బల కరెక్ట్ అంట, ఇది రాంగ్ అయితే రాంగ్. నేను రాంగ్ అనే దానికి లేఖనాలు ఉంటాయి, వాళ్ళు కరెక్ట్ అనేదానికి లేఖనాలు ఉండవు. ఆ రాంగుని కరెక్ట్ చేయలేరు, ఎందుకంటే లేఖనాలు అడ్డం తిరుగుతాయి. అలాగనే మనందరం సర్వసత్యం నేర్చుకోవాలనే బైబిల్ మనకు బోధిస్తుంది. బైబిల్ జ్ఞానరత్నాల రాశి. ఇది ఎవనయ్యే సొంతము కాదు, ఒకరి సొంతం కాదు. 50 ఏళ్ళు నువ్వు పరిశోధించినా నీకు దొరకంది ఇవాళ రక్షింపబడ్డానికి దొరుకుద్ది. ఎందుకంటే దేవుడు తలుచుకుంటే అది ఎవరికి ఎంత ఇయ్యాలో ఇచ్చేస్తాడు. వారి ఆశను బట్టి, వారి యొక్క ఆసక్తిని బట్టి, తపనను బట్టి ఇస్తాడు ఆ ప్రత్యక్షత. యెషయా గ్రంథము 48:16 చదివి.
ఆది నుండి నేను రహస్యముగా మాటలాడిన వాడను కాను, అది పుట్టిన కాలం మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడను. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను.
ఇప్పుడు కుమారుడు మాట్లాడుతున్నాడు భూమి మీద. యెహోవాయు ఆయన ఆత్మయు ఇద్దరు కలిసి యేసు ప్రభును పంపారట. పంపినప్పుడు ఒక్కరు పంపాలి కదా, మీరు ఆలోచించండి. నువ్వు అన్నట్టు దేవుడు ఒక్కడే కదా, అక్కడ ఏమనాలి? తండ్రి నన్ను పంపాను అనాలి. అట్లా అంటలేడు, ఆత్మను కూడా కలుపుతున్నాడు. ఆత్మ కూడా దేవుడేనా? అవును. ఏమండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మని ఎందుకు అనాలి బైబిల్లో? నువ్వు అన్నట్టు సింహాసనం ఒక్కడే, దేవుడు ఒకటే అయినప్పుడు తండ్రి ఇక్కడ ఉండెను, తండ్రి అక్కడ ఉండెను, తండ్రి అక్కడ ఉండెను, తండ్రి ఇక్కడికి వచ్చాను, తండ్రి మాట్లాడాను, ఇదే పదం వాడాలి బైబిల్ మొత్తం. దేవుడు తండ్రి, దేవుడు తండ్రి అనాలి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఎందుకు అనాలి? నామములో పేర్లు ఎందుకు మారాలి? మీరు ఆలోచించండి. అంటే ముగ్గురు వ్యక్తిత్వాలు ఉన్నారని కనుపరచుటకు విశ్వములో దేవుడు అలా వాడాడు. ఇది నువ్వు జీర్ణించుకుంటే చాలా మంచిది. కనుక తండ్రి పంపాడట యేసయ్య, తండ్రి ఆత్మ ఇద్దరు కలిసి పంపారు. యోహాను సువార్త 15:26 చదవండి.
తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త, అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును.
చాలు. ఇప్పుడు చూడండి, దేవునికి స్తోత్రములు. ఎంత మంచిగా చెప్పాడు ప్రభు. నేను భూమి మీదకి వచ్చినప్పుడు ఆత్మదేవుడు తండ్రి దేవుడు నన్ను పంపాడు. కానీ ఈయన ఎత్తబడిన తర్వాత అక్కడికి వెళ్ళి అంటున్నాడు, నేను పరిశుద్ధాత్మని మీకు పంపుదును. పంపేది తండ్రి కదా, మళ్ళా తండ్రి పంపాలి కదా. వాళ్ళంటే దేవుడు కాదంటున్నారు సార్, పక్క పెడదాం. నువ్వు ఈయన ఆయన ఒక్కటే అంటున్నావు కదా, ఒక్కడే అంటున్నావు కదా. ఆ ఒక్కడన్నప్పుడు నేను వెళ్ళి పరిశుద్ధాత్మని పంపేదను, మళ్ళనేమో తండ్రిను ఆత్మ నన్ను పంపాను అంటే అక్కడ ఇద్దరు ఉన్నారు, ఇక్కడ ఒక్కడు ఉన్నాడు. మళ్ళీ ఈయన వెళ్ళి ఆత్మ నువ్వు వెళ్ళవా, నేను వచ్చాను కానీ నీతో పని ఉంది వెళ్ళు అని ఆయన పంపుతాడట. పంపేది తండ్రి కాదట, యేసయ్య పంపుతాడట. తండ్రికున్నంత అధికారము, తండ్రికున్నంత హోదా కుమారునికి పరలోకమందు దేవుని సింహాసనం దగ్గర ఉన్న సుమి. అందుకే ఈ లోకము పుట్టక ముందు నీ దగ్గర నాకు ఏ మహిమ ఉండెనో తండ్రి అంటాడు. సరే, మహిమస్వరుడు మహిమంతా అక్కడ పెట్టి కేవలము మన కొరకు రిక్తునిగా ఈ లోకమునకు వచ్చినని లేఖనం సెలవిస్తుంది. 14 యోహాను సువార్త 14:26.
ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును.
చాలు. పరిశుద్ధాత్మ, తండ్రి, యేసు ప్రభు, గొర్రెపిల్ల. ప్రతి చోట ముగ్గురు కనపడుతున్నారు. ప్రతి చోట బాప్తిసం తీసుకునేటప్పుడు తండ్రి ఇదిగో నా ప్రియ కుమారుడని స్వరము, పరిశుద్ధాత్మ పావురం వలె పైకొచ్చుట, కింద ఉన్నది కుమారుడు.
మీరు నా నామమున తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మలోనికి బాప్తిసం ఇయ్యని ఎందుకు అనాలండి? తండ్రి నామమున దేవుని నామమున అందరికీ బాప్తిసం ఇవ్వండి అనొచ్చు కదా. నువ్వు అన్నావు కదా ఒక్క దేవుడే 1,00,000 మందిగా అంటే నిజమే. ఒక్క దేవుడు 1,00,000 మందిగా ఉండగలడు, కోటి మందిగా విభజింపబడి కనబడగలడు. ఇది వాస్తవము. ఇది ముస్లిం ఇస్లామిక్ నమ్ముతుంది, మరి యెహోవా సాక్షులు నమ్ముతారు, pd sundar rao గారు కూడా నమ్ముతారు. గా ఒక్క దేవుడని వాళ్ళే అదే అంటున్నారు, నువ్వు అదే అంటున్నావు. వీళ్ళ నువ్వు దిద్దిందే ఉన్నది, వాళ్ళు దిద్దబడేదే ఉన్నది, నేర్చుకునేదే ఉన్నది. సింహాసనం వాళ్ళు మూడు పెట్టంగానే తప్పని ఎందుకు అంటావు? ఏమండి, ఒక విషయాన్ని తెలియపరచుట కనుపరచుటకు చెప్తున్నారు అంతే. వాళ్ళు ముగ్గురు సర్వాధికారం అంటే ముగ్గురు సమానమని అనలేకపోతున్నారు అంతే. చిన్న పెద్ద అని పెట్టుకుంటున్నారు, అది తప్పు. అది ఆ మాట మీద మీరు మాట్లాడవలసింది పోయి త్రిత్వాన్ని తీసి తండ్రిని మరి కుమారుని పరిశుద్ధాత్మని పక్కకు పడేసి తండ్రి ఒక్కడే అది ఈయనే అని అంటున్నాం. కనుక చాలా పొరపాటు. ఇక భవిష్యత్తులో thrithvam గురించి నేను మాట్లాడుతూనే ఉంటా. నేను ఎన్ని రోజులు సబ్జెక్టు చెప్పాను, అందులో 6 వీడియోలు ఉన్నాయి నా ఈ యొక్క ఛానల్లో, మీరు వినండి. thrithvam గురించి మాట్లాడాను, మీరు ఎప్పుడు విననివి దొరుకుతాయి. కానీ మంచి మనసుతో వినాల స్వామి, వ్యతిరేకమైన మనసుతో వింటే దేవుడు నీకు ఏది గోచరింపజేయడు. ఇది సవాల్. సర్వ కష్టాలు పడి రాత్రి పగలు గ్రంథాలు పరిశోధన చేసి ఏ గురువు ఏ వ్యక్తి నాకు సహాయం చేయకపోయినా, తిండి లేకపోయినా కష్టపడి నేను దేవుని కాళ్ళ దగ్గర గోజాడి ఏడిసి నేర్చుకున్న జ్ఞానాన్ని నేను చెప్తున్నాను. జాగ్రత్త. విజయ్ కుమార్ గారు, మీకు మంచి మనసున్నదని నేను అనుకున్నాను. నా నమ్మకం ఎన్నడూ వ్యర్థం కావద్దు. దేవుడు త్రిత్వమై ఉన్నాడని నమ్మితే ఈ భూమి మీద సంతోషించే వారిలో నేను అందరికంటే ముందుంటాను. ఇది నిజం, సత్యం. దేవుడు ఈ యొక్క వివరణ మీ హృదయములో ఫలింపచేయునుగాక. ఆమేన్.